హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel. ఈ ఛానల్లో AP TET DSC syllabus పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PM కి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనము థర్డ్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న textual grammar, glossary, vocabulary, authors అన్ని కూడా పర్ఫెక్ట్ గా కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి సబ్జెక్ట్ మీద ఎంతో కొంత సిలబస్ క్లాసెస్ అయితే అయ్యాయి. మీరు అన్ని ప్లేలిస్ట్ లో ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సపరేట్ గా ఉంది. ప్రీవియస్ క్లాసెస్ అన్ని చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు 8th class లో మనము హనీ డ్యూ అనే కొత్త ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ లో ఆల్రెడీ 5 చాప్టర్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు 6th chapter లో ఉన్న textual grammar ని చెప్పుకోబోతున్నాం. ఓకే, ఇది 6th chapter అన్నమాట. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే, మనము ప్రీవియస్ క్లాసుల్లో స్పీచ్ గురించి లైట్ గా తెలుసుకొని ఆ సెంటెన్సెస్ అన్ని మార్చాం కదా. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే, here are some questions in direct speech, put them into reported speech అన్నారు. సో వీటిని మనం ఇండైరెక్ట్ స్పీచ్ లోకి మార్చాలి. అలా మార్చాలి అంటే మనకు కొన్ని రూల్స్ తెలియాలి. ఫస్ట్ అది ఏ సెంటెన్స్ అనేది తెలియాలన్నమాట. అంటే మనకి 4 టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి కదా, అసర్టివ్ అని, ఇంట్రాగేటివ్ అని, ఇంపరేటివ్ అని, అలాగే ఎక్స్క్లమేటరీ అని. సో మనం ఇక్కడ చూస్తే అన్నిటికీ కూడా క్వశ్చన్ మార్క్స్ ఉంది కాబట్టి వీటిని మనము ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ అని అనొచ్చు. ఆ ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ లో మనకి కంజంక్షన్ ఏది వస్తుంది అనేది తెలియాలన్నమాట. సో మనకి ఇంట్రాగేటివ్ కంజంక్షన్స్ మళ్ళీ 2 టైప్స్ గా ఉంటది. ఫస్ట్ టైప్ ఏంటంటే WH questions వస్తాయి. ఆ WH questions వచ్చినప్పుడు కంజంక్షన్ వాడక్కర్లేదు, ఆ WH question తోని ఇంకా ఆ వర్డ్ తోని కంటిన్యూ అయిపోవచ్చు. అలా కాకుండా SR no questions అని ఉంటాయి. అవి ఏంటంటే do, does, ఇలాగ will, did, was, is ఇలాంటివి, వుడ్, should ఇలాంటివి వచ్చినప్పుడు అవి SR no questions. వాటికి ఎలా చేంజ్ అవుతుంది అంటే, అవి ఇంట్రాగేటివ్ సెంటెన్స్ లోనే SR no questions అని గుర్తుపట్టి అక్కడ కంజంక్షన్ అనేది ఇఫ్ లేదా వెదర్ రాయాలన్నమాట. ఇఫ్ లేదా వెదర్ ని మనం రాసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ రూల్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్. అలాగే ఇంట్రాగేటివ్ సెంటెన్స్ కదా అని చెప్పి మొత్తం ఇండైరెక్ట్ స్పీచ్ లోకి మార్చిన తర్వాత క్వశ్చన్ మార్క్ పెట్టకూడదు, ఫుల్ స్టాప్ మాత్రమే పెట్టాలి. ఇది సెకండ్ రూల్. థర్డ్ రూల్ ఏంటంటే మార్చేసేటప్పుడు కామా గాని కొటేషన్ మార్క్స్ గాని ఉండకూడదు, అన్ని తీసేయాలి. ఇది థర్డ్ రూల్. ఫోర్త్ రూల్ ఏంటంటే మార్చేటప్పుడు కొన్ని పదాలు అనేవి మారుతాయి అన్నమాట. అవి ఏంటంటే ఇక్కడ మనకి హియర్ ఉంటే దేర్ అని, ఓకేనా? హియర్ ఉంటే దేర్ అని, అలాగే విల్ ఉంటే వుడ్ అని, ఓకేనా? ఇలా మనకి చేంజ్ అవుతాయి అన్నమాట. అలాగే ఇక్కడ మనకి మీ అని ఉంది కదా, మనకి మీ అని ఉంది కదా, ఆ మీ అనేది ఎలా చేంజ్ అవుతుంది అంటే మీ అనేది అక్కడ ఉన్న సబ్జెక్ట్ ని బట్టి, అంటే అక్కడ అమ్మాయి అబ్బాయి అనే దాన్ని బట్టి హిమ్ లేదా హెర్ గా మారుతుంది అనమాట. అలాగే మనకి యూ ఉందనుకో, అక్కడ యూ కూడా అక్కడ ఉన్న సెంటెన్స్ ని బట్టి, అంటే అక్కడ ఆ వ్యక్తి ఎవరు అనే దాన్ని బట్టి అక్కడ హీ గాని షీ గాని మారుతుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న రూల్స్ మీకు తెలిసిపోతే దీన్ని మార్చడం ఈజీ అవుతుంది అనమాట. ఫస్ట్ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయ్యి అవి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ లాగా ఉంది అంటే WH word ఎక్కడ రాకుండా అది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయి ఉంటే మనం ఇఫ్ లేదా వెదర్ అనే కంజంక్షన్ యూజ్ చేస్తాము. ఒకవేళ WH word గాని ఉంటే అప్పుడు అక్కడ మనం ఏ కంజంక్షన్ రాయాల్సిన అవసరం లేదు, ఆ WH word తోనే కంటిన్యూ అయిపోవాలి. ఈ ఒక్క పాయింట్ ఇందులో తెలియాలన్నమాట. అది తెలియకపోతే ఇంక మొత్తం తప్పు చేసేస్తారు, ఓకేనా? అలాగే క్వశ్చన్ మార్క్ తీసేసి లాస్ట్ లో ఫుల్ స్టాప్ పెట్టుకోవాలి. కామాలు కొటేషన్ మార్క్స్ ఏవి ఉండకూడదు. అలాగే here, there, our, there ఇలా మారుతాయి అనేది నేను మీకు ప్రీవియస్ క్లాసుల్లో కూడా తెలియజేయడం జరిగింది. ఇంకా క్లియర్ గా కావాలి అని అనుకుంటే మనము స్పీచ్ గురించి సపరేట్ గా టాపిక్ చెప్పేటప్పుడు ప్రతిదీ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇప్పుడైతే మార్చేద్దాం, ఓకేనా? Penny said, do you really want it son? ఇది క్వశ్చన్ మార్క్ ఉంది అంటే ఇది ఇంట్రాగేటివ్ అని అర్థమైపోతుంది. అలాగే ఇక్కడ WH word లేదు అంటే ఇక్కడ మనం ఇఫ్ రాయాలి లేదా వెదర్ రాయాలి అనేది అర్థమైపోయింది. సో పెన్నీ సెడ్ హీస్, ఇక్కడ సన్ ఎవరు? అబ్బాయి కాబట్టి his son if he really wanted it. Penny తన కొడుకుతోని అడుగుతున్నాడు అనమాట, నీకు నిజంగా అది కావాలా, నువ్వు నిజంగా అది కోరుకుంటున్నావా అని చెప్పి. So full stop, really wanted it, full stop. Next, Millville said, will he ride back with me? Millville asked. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ సెడ్ అయినా సెట్ అయినా ఉంటే మనం దాన్ని ఆస్క్డ్ గా మార్చుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో క్వశ్చన్ అని, ఎంక్వైర్డ్ అని, అంటే అక్కడ ఉన్న సెంటెన్స్ ని బట్టి కూడా రాసుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ మనకి ఇది ఇంట్రోగేటివ్ సెంటెన్స్ కాబట్టి అన్నిటికీ ఆస్క్డ్ అని పెట్టేసుకుందాము. మిల్విల్ సెడ్ అంటే సెడ్ తీసి asked. Millville ask if, if అనే కంజంక్షన్, తర్వాత he would, he will అనేది వుడ్ గా మారుతుంది. Would ride back with him, me అనేది హిమ్ గా మారుతుంది, ఫుల్ స్టాప్.
He asked Melville if he thought the fawn was still there. ఇక్కడ ఇస్ అనేది వాజ్ గా చేంజ్ అయింది. Next, he asked Melville if he would help him find him, full stop. Next, he said అనేది he asked గా మారి ఇక్కడ if it was up there that paw got bitten by the snake. ఇది సేమ్ అన్నమాట. హియర్ అనేది దేర్ గా మారింది, చూసుకోవాలి, ఓకేనా? ఇక్కడ ఇఫ్ అనేది కంజంక్షన్ వచ్చింది అనమాట. ఇది మనకి ఇంట్రోగేటివ్ సెంటెన్సెస్ లో ఇస్తే మార్చుకోవచ్చు. సో స్పీచ్ గురించి చెప్పేటప్పుడు ఇంకా క్లియర్ గా మనము అన్నింటిని కూడా తెలుసుకుందాం. నెక్స్ట్ ఈ టాపిక్ లో ఏం ఇంట్రడ్యూస్ చేశారంటే మనకి వెర్బ్స్ అని తెలుసు, వెర్బ్ 3 ఫార్మ్స్ తెలుసు, అలాగే ఫోర్త్ ఫార్మ్ కూడా తెలుసు, ఈ ఫార్మ్. అలాగే వెర్బుల్లో వీక్ వెర్బ్, స్ట్రాంగ్ వెర్బ్, అలాగా లేకపోతే ఇర్రెగ్యులర్ వెర్బ్, రెగ్యులర్ వెర్బ్, ఇవన్నీ మనకి ఇంతకు ముందు క్లాసుల్లో తెలుసుకున్నాం. మరి ట్రాన్సిటివ్ వెర్బ్, ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటే ఏంటంటే ఏం లేదు, ఇప్పుడు మనకి english గ్రామర్ లో సెంటెన్స్ అంటే స్ట్రక్చర్ ఏంటి, జనరల్ గా సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ ఉంటాయి కదా, కర్త, క్రియ, కర్మ ఉంటాయి. ఇప్పుడు ఆ క్రియ అనేది ఆబ్జెక్ట్ తో పాటు ఉంటే, సెంటెన్స్ లో ఆబ్జెక్ట్ పక్కన క్రియ ఉంటే, ఆబ్జెక్ట్ తో పాటు ఉంటే దాన్ని ట్రాన్సిటివ్ వెర్బ్ అంటాం. ఆబ్జెక్ట్ లేకుండా ఉందనుకో అది ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అవుతుంది, అంతే అన్నమాట. So the first sentence has an intransitive verb, a verb without an object. The second sentence has a transitive verb. It has a direct object. We can ask, what did it turn? You can answer, its head. It turned its head. So మనము ఎవరిని దేనిని అని ప్రశ్నిస్తే వచ్చేది కర్మ కదా. కాబట్టి what did it turn, ఎవరిని తిప్పావు, దేన్ని తిప్పావు అంటే హెడ్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ మనకి కర్మ అనేది వెర్బ్కి కర్మతో వచ్చింది, అంటే ఆబ్జెక్ట్ తో వచ్చింది కాబట్టి ఇది ట్రాన్సిటివ్ అయింది. ఆబ్జెక్టివ్ లేకుండా వచ్చింది కాబట్టి ఇది ఇంట్రాన్సిటివ్ అయింది. ఇక్కడ మనకి చాలా సెంటెన్సెస్ ఇచ్చారు. ఈ సెంటెన్సెస్ లో మనం అది ట్రాన్సిటివా లేదా ఇంట్రాన్సిటివ్ వెర్బా చూడాలి. తెలుసుకునే ముందు మనకి తెలుగులో చెప్పేస్తే బాగా అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు తెలుగులో సకర్మక క్రియ, అకర్మక క్రియ అనేది మనం వినే ఉంటాం. అంటే ఒక సెంటెన్స్ అనేది ఇప్పుడు రాముడు రావణుణ్ణి చంపెను. ఇక్కడ చంపడం అనే క్రియ, ఆ క్రియని అనుభవించిన ఆబ్జెక్ట్ ఏది? క్రియకి what, who అని ప్రశ్నిస్తే సమాధానం దొరికిందనుకో, అప్పుడు డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉన్నట్టు అనమాట. ఎవరిని చంపారు? హూ అంటే రావణుణ్ణి చంపెను. అంటే ఇక్కడ మనకి ఆబ్జెక్ట్ అనేది వచ్చింది. ఇలాంటి దాన్ని మనము సకర్మక క్రియ అని అంటాం, అంటే కర్మతో కూడిన క్రియ అని. మరి అకర్మక క్రియ అంటే ఏంటి? క్రియ ఉండి ఆబ్జెక్ట్ లేకుండా ఉండడం. సీత రాసుకుంటుంది అని. ఇక్కడ రాసుకుంటుంది అని క్రియ, ఆ క్రియని అనుభవించింది ఏంటి? సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది. కానీ ఆ వెర్బుకి మనము వాట్ కానీ హూ కానీ ప్రశ్నిస్తే డైరెక్ట్గా మనకు ఆన్సర్ లేదు, రాసుకుంటుంది, ఏంటి, ఏం లేదనమాట. సో అప్పుడు మనము దాన్ని ఇక్కడ మరి సీత రాసుకుంటుంది అనొచ్చు కదా, సీత మరి కర్మ అయిపోద్ది కదా, ఆబ్జెక్ట్ అయిపోద్ది కదా అంటే అవ్వదు. సీత అనేది సబ్జెక్ట్. అక్కడ మనకి వెర్బ్ని ప్రశ్నించుకుంటే ఏం రాస్తుంది అని ప్రశ్నించుకుంటే వచ్చేది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అన్నమాట. అంటే ఆబ్జెక్ట్ లేకుండా ఉండేది అకర్మక క్రియ. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు ఆబ్జెక్ట్తో కూడిన క్రియని సకర్మక క్రియ అని, ఆబ్జెక్ట్ లేకుండా ఉన్న క్రియని అకర్మక క్రియని ఎలా అంటామో అలాగే ఇంగ్లీష్లో కూడా ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అని, ట్రాన్సిటివ్ వెర్బ్ అని అంటాం అనమాట. దానికి దీనికి ఏమీ తేడా లేదు. మీరు అక్కడ వెర్బ్ను బట్టి, వెర్బ్కి మామూలుగా పర్సన్కి సంబంధ ఆబ్జెక్ట్ పర్సన్ అయ్యాడు అనుకో, హూ అని ప్రశ్నించుకుంటే రావాలి, లేదంటే వాట్ అని ప్రశ్నించుకుంటే మనకు ఆన్సర్ రావాలి. అలా వెర్బ్కి దృష్టిలో ఉంచుకొని, సబ్జెక్ట్ కాదండి, వెర్బ్కి దృష్టిలో ఉంచుకొని వాట్ కానీ హూ కానీ ప్రశ్నిస్తే మనకి ఆన్సర్ దొరికింది, ఆబ్జెక్ట్ వచ్చింది, డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉంది అంటే ట్రాన్సిటివ్ వెర్బ్ అంటాం, సకర్మక క్రియ. లేదు రాలేదు అంటే ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇది మనకి ఇంట్రాన్సిటివ్ ట్రాన్సిటివ్ వెర్బ్స్ గురించి ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. ఇక్కడైతే మనకు ఒక ఎక్సర్సైజ్ ఇచ్చారు, అది ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా? ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ క్లియర్? ఓకేనా? Jody then went to the kitchen అన్నాడు. ఇక్కడ చాలా మందికి డౌట్ ఏంటంటే, వెళ్ళాడు, కిచెన్లోకి వెళ్ళాడు కదా, కిచెన్ ఆబ్జెక్ట్ అయిపోద్ది కదా అని అనుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సరే క్రియని అది అనుభవించాలన్నమాట. అంటే క్రియ ఏదైతే పని జరిగిందో ఆ పనిని ఇది ప్రత్యక్షంగా డైరెక్ట్ ఆబ్జెక్ట్ అనేది ఉండాలి, ప్రత్యక్ష స్పర్శలో ఉండాలి. అంటే ఆ క్రియ అనేది ఈ సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్ట్కి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నమాట. కానీ ఇక్కడ ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది? అవ్వలేదు. కాబట్టి మనకి ఎప్పుడైనా సరే వచ్చాడు, వెళ్ళాడు ఇలాంటి పదాలు కానీ వచ్చాయి అంటే, కమ్ము, గో, వెంట్ ఇలాంటివి వచ్చాయి అంటే అవి ఖచ్చితంగా మీరు ఎక్కువ శాతం ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అని పెట్టియొచ్చు అనమాట. ఓకేనా? అంటే దానికి డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉండదు. వెళ్ళడం అనేది క్రియ, ఆ క్రియకు ప్రత్యక్షంగా ఉన్న ఆబ్జెక్ట్ ఏంటి? ఏం లేదు. సో అది ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చెప్తే అర్థమవుతుంది. The fawn wobbled after him. ఇక్కడ మనకి అతని తర్వాత తను ఫాన్ అనేది వణికింది అని అంటున్నాము. వణకడాన్ని మనం వాట్ అని హూ అని ప్రశ్నించుకుంటే ఆ వణికింది, ఏంటి వణికింది అంటే ఆన్సర్ లేదు. అంటే ఇక్కడ డైరెక్ట్ ఆబ్జెక్ట్ లేదు. అతని తర్వాత వణికింది అంటున్నాడు. ఏం వణికింది, వాట్ అని ప్రశ్నించుకుంటే మనకు ఆన్సర్ లేదు, డైరెక్ట్ ఆబ్జెక్ట్ రావట్లేదు. కాబట్టి అది ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అనమాట. నెక్స్ట్ you found him అంటున్నారు. అప్పుడు మనము ఎవరిని ఫౌండ్ చేశారు అంటే హిమ్, అతన్ని. డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఆన్సర్ వచ్చిందా? ఫౌండ్ ని వాట్ అని ప్రశ్నించుకుంటే హిమ్ అని వచ్చేసింది. ఎవరిని, హూ అని ప్రశ్నించుకుంటే హిమ్ అని వచ్చేసింది. Next he picked it up, up direct object వచ్చింది. He dipped his fingers in the milk, milk object వచ్చింది. He bleated frantically అంటే కేకలు వేస్తున్నాడు అనమాట. వాట్ అని ప్రశ్నించుకున్నా, హూ అని ప్రశ్నించుకున్నా ఇక్కడ మనకు అసలు డైరెక్ట్ ఆబ్జెక్ట్ లేదు. అంటే ఇక్కడ బ్లీటెడ్ అనేది ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అవుతుంది. బట్టెడ్ హిమ్, ఎవరిని అంటే హిమ్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉంది అక్కడ, కాబట్టి ఇక్కడ బట్టెడ్ అనేది ట్రాన్సిటివ్ వెర్బ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనము దానికి వాట్ అని హూ అని ప్రశ్నించుకుంటే ఎవరిని దేనిని అని ప్రశ్నిస్తే వచ్చేది కర్మ అని మనకు తెలుసు. అదే ఇక్కడ ఇంగ్లీష్ లో కూడా మీరు అప్లై చేసుకోవడమే, అంతకు మించి తేడా ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే వెర్బ్కి చివరి ఉండే వర్డ్ కి మధ్యలో ప్రిపోజిషన్స్ వచ్చినా సరే అది ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అవడానికి అవకాశం ఉంటది అనమాట. సో అది మనం సెంటెన్స్ ని బట్టి దాన్ని అర్థం చేసుకొని వెర్బ్కి what who అని ప్రశ్నించుకొని ఏదైనా డైరెక్ట్ గా సమాధానం వస్తుందా, ఈ క్రియ అనేది సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్ట్ కి ట్రాన్స్ఫర్ అవుతుందా అనేది చూసుకోవాలన్నమాట. సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్ట్ కి ట్రాన్స్ఫర్ అవుతుందని చూసుకోవాలన్నమాట. ట్రాన్స్ఫర్ అయింది, డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉంది అంటే ట్రాన్సిటివ్, లేదు డైరెక్ట్ ఆబ్జెక్ట్ లేదు అంటే ఇంట్రాన్సిటివ్. అంతకు మించి ఇందులో ఏమీ లేదు. ఓకే, ఒకటికి రెండు సార్లు వింటే క్లియర్ గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చాం? ఇది అయిపోయింది. Next the fawn sucked his fingers ఉందా? ఆబ్జెక్ట్ ఉందా? Fingers transitive. He lowered his finger slowly into the milk, transitive. It stamped its small hoofs impatiently, transitive. ఇక్కడ ఉంది కదా object. He held his fingers below the level of the milk, transitive. The fawn followed him. ఇక్కడ హూ ఎవరిని ఫాలో అయింది అంటే హిమ్. ఎవరిని ఫాలో అయింది? హిమ్ అనమాట.
సో ఇక్కడ హూ అని ప్రశ్నించుకుంటే హిమ్, అతన్ని ఫాలో అయిందని వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి? డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉంది కాబట్టి ఇదేంటి? Transitive verb. He walked all day. ఆ నడిచాడు, నడిచాడు. What? Who? రోజంతా నడిచాడు. ఆ నడిస్తే ఏంటి? అక్కడ డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉందా? హీ నుంచి ఇంకా ఆబ్జెక్ట్ ఈ వాక్డ్ దానికి ఆబ్జెక్ట్ ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యిందా? హీ నుంచి క్రియ అనేది ఆబ్జెక్ట్ కి వెళ్ళిందా? సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్ట్ కి వాక్డ్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యిందా అంటే లేదు. అంటే అక్కడ డైరెక్ట్ ఆబ్జెక్ట్ లేదు. సో వాక్డ్ అనేది ఏంటి? ఇంట్రాన్సిటివ్ వర్బ్ అనమాట. He stroked its sides. Sides అనే ఆబ్జెక్ట్ ఉంది కదా, ఉంది కాబట్టి ఏంటి? ట్రాన్సిటివ్ అనమాట. The fawn lifted its nose. Lifted, ఏం లిఫ్ట్ చేసింది? నోస్ ని. అంటే నోస్ అనేది ఏంటి? డైరెక్ట్ ఆబ్జెక్ట్ కాబట్టి ట్రాన్సిటివ్ అనమాట. Its legs hung limply. Hung అంటే ఏంటి? వేలాడదీయడం. ఏం వేలాడదీసింది? లెగ్స్. ఎందుకు వేలాడదీసింది ఏంటి అంటే అక్కడ సమాధానం లేదు, డైరెక్ట్ ఆబ్జెక్ట్ లేదనమాట. కాబట్టి అదేంటి? ఇంట్రాన్సిటివ్ వర్బ్. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టు, వర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే ట్రాన్సిటివ్, వర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ లేకపోతే ఇంట్రాన్సిటివ్. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే ఇదంతా కూడా మనము ఈజీగా చేయొచ్చు అనమాట. ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ గా ఉంది అని అనుకుంటున్నాను. Okay, thank you.